Audio Jungle.
Hi ఫ్రెండ్స్, వచ్చేసి ఈ అప్పి టీసీ బండికి వచ్చేసి మనోడి బండి అనమాట. ఈ యొక్క బండికి వచ్చేసి ఏంటంటే క్లచ్ ప్లేట్ మాన్యం చూడన్నా అని చెప్పేసి తీసుకొచ్చినమాట. తీసుకొచ్చి ఓపెన్ చేసి చూస్తే ఏంటంటే ఈ యొక్క విచిత్రం ఏందో చూడండి. ఈ యొక్క క్లచ్ వీలు ఖరాబ్ అయింది, అంటే క్రాక్ వచ్చిందన్నమాట. చూడండి, క్రాక్ వచ్చింది. మళ్ళా ఈ యొక్క వీల్ అనేది చూస్తే మనం పట్టుకుని చూస్తే ఈ యొక్క టీత్ కూడా మొత్తం షేకింగ్ వస్తుంది అనమాట. అంటే ఈ యొక్క లింకులు అనేది లోపల కట్ అయిపోయినాయి చూడండి. చూసారు, అవపడుతుందిగా నీట్గా. ఇక్కడ నుండి కిందికి సాయి గెలిపింది. ప్లస్ ఈ యొక్క టీత్ కూడా సగం సగం కట్ అయిపోయినాయి, మధ్యలో నరాలు కట్ అయిపోయినాయి అనమాట. ఇటు సైడ్ కూడా చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చింది కటింగ్ అనేది, ఇక్కడ ఈ ఊరు దాకా వచ్చింది చూడండి. అంత ఈ యొక్క టీత్ అనేది ఎలా కదులుతున్నాయి అనేది చూసారుగా, అలా కదిలినాయో. ఈ యొక్క టీత్ అసలు మనం మామూలు గింతంత క్రాక్ వస్తేనే ఈ యొక్క వీల్ అనేది ఇరిగి గేర్ బాక్స్ లో పడి పగిలిద్ది, పలిగే ఛాన్స్ 90% ఉంటుంది. కొన్ని దీనికి ఏంటంటే టీత్ అనేది బాగా కట్, ఈ యొక్క సాయక క్రాక్ వచ్చేసి బాగా ఊగుతున్నా కానీ ఈ యొక్క టీత్ అనేది గేర్ బాక్స్ పడి ఖరాబ్ కాలేదు. ఇప్పుడు కూడా మనం పట్టుకుంటేనే ఈ యొక్క టీత్ అనేది ఊడుతుంది. చూసారుగా, ఊడింది ఆటోమేటిక్గా. చూడండి, ఈ యొక్క టీత్ అనేది ఇలా ఇరిగి ఇలా మన చేత్తోనే వచ్చింది. అలాంటిది గేర్ బాక్స్ రన్నింగ్లో మరి ఊడి గేర్ బాక్స్లో పడలేదంటే ఇది ఆచారం అనమాట. మనోడు చాలా లక్కు. ఓకే, ఇలాంటి కొన్ని కొన్ని విచిత్రాలు ఏంటంటే అనమాట 100 మందిలో ఒక్కరికి ఉంటుంది అనమాట గేర్ బాక్స్ అనేది ఖరాబ్ కాకుండా ఈ యొక్క వీలు అందులో పడి. ఇప్పుడు దీనికి ఈ యొక్క వీలు తీసేసి ఓపెన్ చేసి ఇందులో ఇంకా 80 చూద్దాం. ఈ యొక్క బెల్ కూడా ఎడ్జు కొట్టేసింది బాగా. తర్వాత ఈ యొక్క ప్లేటు ఇప్పుడు దీని పోయింది వీల్తో సహా, ఈ క్లచ్ వీల్తో సహా ఈ సెట్ చేసుకొచ్చామన్నమాట. ఇందులో వచ్చేసి క్లచ్ ప్లేట్, తర్వాత బెల్లు, వీలు, బెల్లు లాకు. ఇప్పుడు వీటిని ఎక్కించేసి సెటప్ చేద్దాం. ఓకే, మొత్తం క్లచ్, బెల్లు, ఈ యొక్క బుష్ ప్లేటు, తర్వాత వచ్చేసి ఈ యొక్క బెల్లాగు, తర్వాత ఈ యొక్క గిన్నెలు, తర్వాత ఈ యొక్క క్లచ్ వీలు మొత్తం సెట్ చేసినాం అనమాట. ఈ యొక్క సెట్ మొత్తం కూడా వచ్చేసి దగ్గర దగ్గర 1000 రూపాయల దాకా అయింది. ఇప్పుడు ఈ యొక్క క్లచ్ సెట్ ఎక్కించేద్దాం. రైట్, ఇప్పుడు క్లచ్ కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేద్దాం. ఓకే, సరిపోయింది. ఇప్పుడు బండి దించి నోట్లో అవుతుందా లేదా ఒక రౌండ్ వేసేద్దాం. రైట్, ఒక రౌండ్ వేసేద్దాం బండి. థర్డు టాపు గేర్లు వచ్చేసి ఫ్రీగానే పడుతున్నాయి. క్లచ్ కూడా బాగా సెట్ అయింది అనమాట. మళ్ళీ సైడ్ ఆఫ్ చేసి నోట్లో అవుతుందో లేదో చూద్దాం.
ఓకే, not ఫ్రీనే అయింది, క్లచ్ ఫ్రీనే ఉంది. ఇప్పుడేగా వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, బాగానే ఉంది బండి. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ యొక్క బండికి ఈ యొక్క క్లచ్ ప్లేట్లలో వచ్చే క్లచ్ వీల్ అనేది ఈ యొక్క టీత్ అనేది ఎలా కట్ అయింది అనేది, మూడు పళ్ళు కూడా వరుస అమ్మటే ఇలా అడ్డంగా కట్ అయినాయి. ప్లస్ ఈ యొక్క కింద కూడా బేస్ కూడా పైకి మన క్రాస్ గా కట్ అయినమాట. ఈ యొక్క బండి రన్నింగ్ లో అసలు విచిత్రం ఏంటంటే రన్నింగ్ లో ఈ యొక్క వీల్ అనేది అసలు వైబ్రేషన్, గేర్ బాక్స్ యొక్క వైబ్రేషన్ కి ఈ యొక్క వీల్ అనేది ఇరిగి ఆ ఉన్న క్రాక్ వచ్చిన టీత్ కూడా ఇరిగి గేర్ బాక్స్ లో పడి గేర్ బాక్స్
మొత్తం కూడా పగిలిపోవాలి. కానీ ఈ బండికి
ఎంత ట్రబుల్ కూడా రాలేదు. చూసారుగా ఎంత అదృష్టం అనేది మన కస్టమర్ది. నాకు తెలిసిన మట్టుకి నేను చూసిన వాటిలో మనోడిదే టాప్ అనమాట అదృష్టం అనేది. ఈ యొక్క గేర్ బాక్స్ అనేది పగలేదు. ఓకే, ఇలా 100 మందిలో ఒక్కళ్ళే ఉంటుంది అన్నమాట ఇట్లా లక్ అనేది. 90% గేర్ బాక్స్ పగులుతాయి. ఓకే, వీడియో ఉంటే మీరు కూడా ఎప్పుడైనా క్లచ్ వీల్ అనేది క్లచ్ వీల్ ఓపెన్ చేస్తే ఈ యొక్క వీల్ అనేది చెక్ చేసి చేపించండి, ఈ యొక్క క్రాక్ అనేది వచ్చిందా లేదా అనేది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.